హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సాంబార్ అన్నమాట. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా అత్తయ్య గారి స్పెషల్ సాంబారు. ఆవిడ స్పెషల్ గా ఒక మసాలా చేసి అందులో వేస్తారనమాట, చాలా బాగుంటుంది. సో ఈ రోజు ఆవిడ చేస్తేనే మనం సాంబార్ చూద్దాము. ఈ రోజు ఈవిడి ఇన్నాళ్ళు ఎందుకు కనపడలేదు అనుకుంటారా? చక్కగా మనవరాల దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చిందండి ఈవిడి.
అవును మరి.
అందుకని ఇన్నాళ్ళు మనకు కనపడలేదు అనమాట. ఈ రోజు నుంచి మన ఛానల్లో చక్కగా తిప్పుతారనమాట ఈవిడి.
అవును.
ఇప్పుడైతే కందిపప్పు నానబెట్టుకున్నారు ఈవిడి. ఈ కందిపప్పుని అయితే కుక్కర్లో వేస్తారు.
కడిగి ఒక గ్లాసుడు కందిపప్పు గంట ముందు నానబెట్టుకున్నాం. పప్పు 3 విజిల్స్ వచ్చేదాకా వేయించుకుంటాం. మాట్లాడుతాం, ఏం చేస్తాం?
నేను మాట్లాడుకొని ఎంకరేజ్ చేస్తున్నా, మాట్లాడట్లేదండి. ఉత్తప్పుడైతే గలగల గలగల ఆగు ఆగు అన్న ఆగదు. ఇప్పుడేమో మాట్లాడి మాట్లాడుతున్నా మాట్లాడట్లేదండి మా అత్తయ్య గారు. ఇదిగోండి పప్పు అంటే ఉడికిపోయింది మనకి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నాం. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సాంబార్లోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేయడానికి అయితే పాయింట్ రెడీ చేసుకుంటున్నారు.
నెయ్యి అయితే బాగుంటుంది. కొంచెం పెట్టుకున్నాం. 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, ఓ 10 మిరియాలు,
వీటిని అలాగే నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలన్నమాట అండి. బాగా వేగాలి, పచ్చిపోయే వరకు వేయించుకుంటే మనకి తర్వాత కొబ్బరి అనేది
కొంచెం మంచి ఫ్లేవర్,
యాడ్ చేసుకోవచ్చు. సాంబార్ చాలా బాగుంటుంది మసాలా వేస్తే. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా.
కొంచెం కొబ్బరి, తర్వాత ఎండుమిరపకాయలు
ఎన్ని మిరపకాయలు వేసావు?
ఓ 4 ఎండుమిరపకాయలు.
మనం నానబెట్టుకున్న పప్పుకి ఈ మసాలా అంతా సరిపోతుంది.
సరిపోతుంది. నానబెట్టుకున్నా సరిపోతుంది. ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి, తక్కువైతే తగ్గించుకోవాలి.
మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో వేసుకున్నాం మేము పప్పు, కందిపప్పు. దానికి తగ్గట్టుగా అన్నమాట ఈ మసాలా అంతా. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ మాత్రం. ఇలా స్మెల్ వచ్చినప్పుడు మీరు కూడా దింపేసుకొని వాటన్నింటినీ పక్కన ఇటు పెట్టుకుంటారు. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారించిన తర్వాత అప్పుడు పేస్ట్ చేసుకోవాలన్నమాట. నేతిలో వేయించుకోండి. నేతిలో వేయించుకుంటేనే మనకి మసాలా టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నారండి. ఆయిల్లో కూరగాయ ముక్కలన్నింటినీ మగ్గిస్తారంట.
ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు, టమాటా, ములక్కాడ, పచ్చిమిర్చి, వంకాయ అన్నిటినీ వేసుకున్నాం అనమాట. మాకు ఆనపకాయ అవైలబుల్గా లేదు కాబట్టి దోసకాయ ముక్కలను వేసుకున్నాం. దోసకాయ వేసుకుంటే సాంబార్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటన్నిటిని ఇలా ఆయిల్లో బాగా మగ్గించుకున్నట్టయితే మనకి సాంబార్లోకి ఈ వెజ్జెస్ అన్ని బాగా ఆయిల్లో మగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనకి పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం.
తీసాక బాగుంటుంది, మళ్ళీ వేయంగానే
కొంచెం ప్రెషర్ ఉంది, సో ఇంకా సేపు టైం పడుతుంది అనమాట మనకి కుక్కర్ విజిల్ తీయడానికి. ఇప్పుడు మనకి ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇలా చేతికి విజిల్ వచ్చేసింది. దీన్ని ఒకసారి చెక్ చేద్దాం పూర్తిగా పప్పు ఉడికిందో లేదో. వావ్, పర్ఫెక్ట్లీ కుక్డ్ అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం మెదిపేసుకుందాం పప్పు గుత్తి పెట్టి. ఇలా మెదిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కూరగాయ ముక్కలు మగ్గినట్టుంటే కనుక ఈ పప్పుని ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి కూరగాయ ముక్కలు కలిపి చూసుకుందాం. మగ్గిపోయినాయి అంటండి. ఇప్పుడు ఈ పప్పును అనేది ఈ కూరగాయ ముక్కల్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే పులుసు తీసుకొని మనం ఈ పప్పుచారులో వేసుకోవాలన్నమాట. దాదాపుగా ఒక 100 గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకున్నారు అత్తయ్య గారు.
మా అత్త చేస్తుందని చెప్పి అత్తయ్య గారు అసలు.
ఇందులో కొంచెం పప్పు ఉండిపోయింది కదా మనం వేసాక, అందుకని ఇందులో పులుసు పూసుకొని వేసుకుంటే చక్కగా మనకి పప్పు వచ్చేస్తుంది.
ఇంకా తుక్కు ఏమైనా ఉంటుంది కదా వడకడితే పప్పు వచ్చేస్తుంది. అయినా
అలాగే కుక్ ఏదన్నా ఉందనుకోండి, ఇప్పుడు వడపోసుకొని అందులో పోసేసుకుంటే తుక్కు కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇలా వేసుకుంటారు. మనం తీసుకున్న పులుసుని అయితే ఇలాగా పప్పు మిశ్రమంలో వేసేసుకుంటున్నాం. వెజిటేబుల్స్ పప్పు ఉడికించుకుంటున్నాం కదండి, అందులో వేసేసుకుంటున్నారు అనమాట. ఇలా బాగా
మన క్వాంటిటీని బట్టి కొంచెం నీళ్ళు కాబట్టి వేసుకుంటే మరగాలి కదా, మరిగేటప్పటికి సరిపోతుంది చిక్కగా.
ఈ కన్సిస్టెన్సీలో వేసుకున్నారు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం అండ్ అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. సాంబార్లో కొంచెం సాల్ట్ ఎక్కువగా పడుతుంది. దాదాపుగా 2.5 వరకు వేశారు అత్తయ్య.
కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నారు.
అంటే మనం పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, మిరియాలు అన్నీ వేసాం కదా, దాన్ని బట్టి కారం కొంచెం వేసుకుంటే, కావాలంటే కారం ధనియాలు వేసుకోవచ్చు.
కొంచెం చప్పగా, అంటే ఘాటు తక్కువగా ఉంటేనే బాగుంటుంది. శీతాకాలం రొంపలు అవి పట్టి ఉంటాయి కాబట్టి కొంచెం ఆ ఘాటు ఘాటుగా
మసాలా కొంచెం దట్టించిన
బాగుంటుంది అనమాట. అది మా అత్తయ్య ఉద్దేశం.
ఇంగువ
సో ఇప్పుడు వీటన్నిటిని వేసి బాగా మరగనిద్దాం.
ఇంకా తాలింపులో ఇంగువ
మనం ముందుగా వేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా వేయించుకున్నవి, వాటిని అయితే పేస్ట్ అండి. ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిని అయితే నేను పేస్ట్ చేసి తెచ్చేసుకుంటాను. చూసారు కదా, మనం ముందుగా వేయించుకున్న మసాలాలన్నీ ఇలాగా మెత్తగా స్మూత్గా పేస్ట్ లాగా ఆడుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం సాంబార్లోకి వేస్తాం.
మరుగు పెట్టేటప్పుడు
సో మరగడానికి వచ్చింది. అత్తయ్య అంటున్నారు కొంచెం మరిగాక వేద్దామమ్మా, ఫ్లేవర్ బాగుంటుంది అంటున్నారు. సో ఇంకొక 5 నిమిషాలు ఇట్లానే వెయిట్ చేసి అప్పుడు యాడ్ చేసుకుందాం. ప్రస్తుతానికైతే దాన్ని మరగనిద్దాం.
పొడిగా చేసుకుంటే మనకి మసాలా చేస్తాం.
మరిగిపోతుందండి, చక్కగా మరగడానికి వచ్చింది, మరుగుతుంది సాంబారు. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాం. ఈ మసాలా వేసుకోవడం వల్ల అంట మనకి సాంబార్ మంచి థిక్ గ్రేవీ థిక్గా ఉంటుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతేకాకుండా ఈ గ్రేవీ వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలో కానీ దోశ, చపాతి, పూరి, గారె ఇట్లా ఈ టిఫిన్స్ కూడా మనకి చాలా బాగా సెట్ అవుతుంది ఈ సాంబార్ అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా ఉండిపోయింది, సో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని దీన్ని కూడా ఏం చేయకుండా వాడేసుకున్నాను.
బాగా కూడా వస్తుంది సాంబార్.
ఇలా వాటర్తో పూర్తిగా కడిగేసుకొని ఏ మాత్రం మొహమాటం లేకుండా ఇలా ఇందులో వేసేసుకోండి. అస్సలు వేస్ట్ చేయొద్దు, టేస్ట్ ఐటమ్స్ అస్సలు వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటాం. నేను కొత్తిమీర కొంచెం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను, తర్వాత లాస్ట్ తాలింపులో మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ హాఫ్ కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను అండ్ అలాగే కరివేపాకు. ఈ ఫ్లేవర్స్ అన్ని మరగడంలో ఈ ఫ్లేవర్స్ అన్ని బాగా దిగి చాలా బాగుంటుంది అన్నమాట సాంబార్. మూత పెట్టి మరిగించాం అనుకోండి, ఇప్పుడు పొంగిపోతుంది, ఫుల్గా ఉంది కదా. సో ఇలా మూత తీసే మరగనివ్వండి. కొంచెం నిదానంగా ఒక 15 నిమిషాల పాటు అలాగా మరగనిద్దాం. అలా మరిగించినట్టయితే మనకి సూపర్ వస్తుంది అనమాట.
ఇప్పుడు బియ్యానికి ఉడుకుతూనే ఉంటాయి. కొంచెం అన్నం పెట్టి
సాంబార్ అయితే సూపర్ స్మెల్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంది నా పరిస్థితి.
మరుగుతున్నప్పుడే అన్నీ ఇలా చూసుకుంటే ఒకసారి ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఏదైనా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. మరుగుతున్నప్పుడు
చాలా బాగుంది.
తాలింపు పెట్టుకుంటే ఫినిష్ అనమాట.
తాలింపు పెట్టుకోకముందే చూసుకోండి.
తాలింపు పెట్టక ముందే ఇందులో ఉప్పు పులుపు అన్ని కరెక్ట్గా సరిపోయినాయా లేదో చెక్ చేసుకోమంటారు. ఇందులో ఏంటంటే మనకి ఎక్కువ పులుపు తెలియకూడదు, అలాగని అసలు తెలియకుండా ఉన్నా కూడా టేస్ట్ ఉండదు అనమాట. సో అన్ని రకాల ఫ్లేవర్స్ మనకి టేస్ట్ చేసినప్పుడు తెలియాలి, అప్పుడే మనకి సాంబార్ కరెక్ట్గా ఉడికినట్టు. తర్వాత ఇందులో కొంచెం అంటే మనకి ఇప్పుడు నోటికి సరిపోయింది, టిఫిన్స్కి అయితే సరిపోయింది, అంటే అందులో కూడా మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి. మీరు రైస్లో చేసుకునే కొంచెం సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్. ఓకే, అనేసి ఒక్క నిమిషం మరిగిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇలా గోడుగా పెట్టుకున్నట్టయితే మనకి సాంబార్ బయటికి పొంగకుండా ఉంటుంది అనమాట. పూర్తిగా మూత పెట్టేస్తే మనకి సాంబార్ అనేది బయటికి పొంగిపోతూ ఉంది. మరిగిపోయిందండి, చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడైతే మనం దీనికి తాలింపు అయితే పెట్టుకోవాలంట. పెట్టేసుకున్నాం. పెట్టుకొని పాన్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం తాలింపు సరుకులను అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకుందాం. కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే కొద్దిగా మెంతులు. వీటిని బాగా వేగనివ్వండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ వేసుకోకండి మనం, ఎందుకంటే ముందుగానే మిరియాలు, ఎండుమిరపకాయలు అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోతుంది. సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా బాగా వేగనివ్వండి. తర్వాత ఇందులో ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ చాలా మస్ట్ అండ్ should అనమాట. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, చాలా ఎన్హాన్స్ చేస్తుంది మన సాంబార్ టేస్ట్ని. తర్వాత ఇందులోనే దింపేసే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయింది కదండి, కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాంబార్లో వేసేసుకోండి. అంతే, మనకి గుమగుమలాడే సాంబార్ రెడీ.
అదండి ఇవాళ వీడియో. మరి మీకు ఎలా కనిపించిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో మన వీడియోస్ ని షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా మీరు మన ఛానల్ చూసింది ఫస్ట్ టైం అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను అన్నమాట. ఇలా సాంబార్ చేసుకున్నప్పుడు చల్లమిరపకాయలని నంచుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి. ఈ చల్లమిరపకాయలు మేము వాడపల్లిలో తీసుకున్నాం అనమాట. ఆ వీడియో కూడా లింక్ మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియోని చూడండి. అసలు వాడపల్లి గుడి అయితే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ అండి. ఒక్క ముద్దతో అయితే ఆపేది ఏమనుకోకండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.